BHAAVATH MEDIA news కి స్వాగతం. చామకూర మల్లారెడ్డి మేడ్చల్ నియోజకవర్గం మైసమ్మగూడలోని మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన గ్రాడ్యుయేషన్ డే రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. పట్టభద్రులైన విద్యార్థిని విద్యార్థులకు దిశానిర్దేశం చేసి మెడల్స్ మరియు సర్టిఫికెట్లను అందజేయడం జరిగింది.
You will be covered. Yes, you can come front.
I request Pravalika and team have a prayer song, a moment of harmony and reflection to our tradition.
మీరు కరెక్ట్గా పనిచేస్తే టెక్నాలజీ తోటి, ఎందుకంటే టెక్నాలజీ రోజు రోజు మారుతుంది. ఇప్పుడు ఒకప్పుడు టెక్నాలజీ ఉండే, ఇప్పుడంతా ఏఐ వచ్చేసింది. మన దగ్గర ఏఐ అంటే ఎవరికి తెలియదు తెలియదు. ప్రపంచం అంతా ఏఐ ఏఐ అంటున్నారు. నేను మొత్తం ప్రపంచం ఎక్కడ పోయినా రోబోలు పనిచేస్తున్నారు, రోబోలే చాయ్తో ఇస్తున్నారు, రోబోలే హోటల్ అంతా క్లీన్ చేస్తున్నారు, డ్రైవర్ లేని కార్లు నడుస్తున్నాయి. ఇవన్నీ కూడా వచ్చేసి ఐదారు ఐదారు సంవత్సరాలు మనం వెనుకకున్నాం చైనా జపాన్ కంటే మనం. కాబట్టి వాళ్ళని కూడా బీట్ చేసే శక్తి మన దగ్గర ఉంది. మీరందరూ కూడా యువ శక్తి పర్ఫెక్ట్గా రోజు పనిచేస్తే మీరు మంచి స్కిల్ ఉన్నది, స్మార్ట్ ఉన్నారు, టెక్నాలజీ ఉంది మీ దగ్గర. మీరు ఇప్పటి సంది పని చేస్తే మీరు ఎంత గొప్ప అంటే ఒక మల్టీనేషనల్ కంపెనీలో ఒక హెచ్ఆర్ అవుతారు, ఒక ఇండస్ట్రీ ఓనర్ అవుతారు, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ కూడా ఫ్లోట్ చేయొచ్చు మీరు. మీకు అంత శక్తి ఉన్నది. కాకపోతే ధైర్యం చేయాలి. ధైర్య సాహసే లక్ష్మి. నేను ఇంత గొప్పనైనా అంటే మీరు ఎంత గొప్పలు కావంటే నాకంటే కూడా గొప్పలు అయ్యే శక్తి మీ దగ్గర ఉన్నది. మీరు దయచేసి మంచి అవకాశాలు ఉన్నాయి, ప్రపంచం అంతా మీకోసం ఎదురు చూస్తుంది. మీరు ఇప్పటి నుంచి కూడా కష్టపడితే చాలా గొప్పలు అవుతారు, ఊహించరాని గొప్పలు అవుతారు. మీకే తెలియదు ఎంత గొప్పలమైన. ఇప్పుడు నేను చూడు, ఇంత గొప్పలైనా ఇన్ని యూనివర్సిటీలు పెట్టినా యాభై వేల మంది స్టూడెంట్స్, పదివేల మంది టీచర్స్, నాకే డౌట్ వస్తుంది, నేనే నా పాలమల్లారెడ్డి గారు.
డౌట్ వస్తుంది అప్పుడప్పుడు. నిజమే, ఇప్పుడు నేనే ఇంత గొప్ప నేనే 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 స్టార్ట్ చేస్తున్నా, నేనే ఒక బ్రాండ్ చేసిన. కాబట్టి మీరు కూడా ఒక బ్రాండ్ మాదిరి కావాలి, ఒక గొప్పలు కావాలి, మీ తల్లిదండ్రుల పేరు కూడా నిలబెట్టాలి. పని చేస్తే, ప్రయత్నం చేస్తే, కష్టపడితే గ్యారంటీగా సక్సెస్ అవుతారు. మీరు చాలా నాకంటే కూడా గొప్పలు కావాలని కోరుకుంటున్నా. Thank you, all the best మీ అందరికీ. ఈ రోజు సంధి మీరు రన్నింగ్ చేస్తేనే మీ లైఫ్లో సక్సెస్ అవుతారు. నేను కూడా మీ ఏజ్ సందే, ఇప్పుడు మీ ఏజ్ ట్వంటీ టూ ట్వంటీ three, నాది కూడా ట్వంటీ త్రీ అప్పుడే స్టార్ట్ అయింది, అప్పుడే బిజినెస్ స్టార్ట్ అయింది. అది ట్వంటీ త్రీలోనే నా పెళ్ళి అయింది. అప్పుడే సెవెంటీ సిక్స్ నా మ్యారేజ్, అప్పుడు నా మ్యారేజ్ అయింది ట్వంటీ త్రీలో. ఆ రోజు సంధి రన్నింగ్ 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 చేస్తే ఈరోజు ఇండియాలోనే మల్లారెడ్డి బ్రాండ్. ఇప్పుడు సార్ చెప్పింది చూడు, మనిషి అంటే బ్రాండ్ కావాలి, మల్లారెడ్డి అంటే ఒక బ్రాండ్. ఇండియాలో మూడు యూనివర్సిటీలు ఉన్న ఏకైక వ్యక్తి ఓన్లీ మల్లారెడ్డి. ఒక చరిత్ర, ఒక చరిత్ర, ఒక హిస్టరీ. ఎందుకంటే ఆషామాషి కాదు మూడు యూనివర్సిటీలు అంటే. కాబట్టి ఈ ఈ యాభై ఏళ్ళ జర్నీలా నేను ఒక్కనాడు పాలు అమ్ముతున్నా, పూలు అమ్ముతున్నా. ఈరోజు ఇండియాలోనే బిగ్గెస్ట్ ఎడ్యుకేషన్, మెడికల్లా నేనే నంబర్ వన్, పీజీలా నేనే నంబర్ వన్, ఎంబీబీఎస్లా నేనే నంబర్ వన్, ఇంజనీరింగ్లా నేనే నంబర్ వన్, మళ్ళీ రాజకీయంలో అంటే నాలుగు రంగాలలో కూడా నేనే నంబర్ వన్ అంటే ఎట్లా నంబర్ వన్ అవుతాం? నేనేం మాయ చేసినా, లే మంత్రం చేసినా, నేనేం బాబానా, నాకేం ఫారెన్ ఫండ్స్ వచ్చినాయా? లేదు. ఇక్కడనే, ఇదే మా అమ్మమ్మ ఊరు, ఇదే ఊరు మా అమ్మమ్మ ఊరు, ఇక్కడనే పుట్టినా నేను, ఈడికెళ్ళే నా స్టార్ట్ అయిన జర్నీ, ఇదే నా జన్మస్థలం ఈ ఊరు. ముప్పై ఇళ్లతో ఉండే ఇలా ఊరు. ఇలా హాస్టల్స్ ఐదు వందల యాభై రెండు హాస్టల్స్ ఉన్నాయి. ఎన్ని హాస్టల్స్? ఐదు వందల యాభై రెండు హాస్టల్స్. పదిహేను వేల మంది స్టూడెంట్స్ ఉంటారు. మళ్ళీ పదివేల మంది మా దగ్గర ఇన్ క్యాంపస్ హాస్టల్స్. అంటే ఇరవై ఐదు వేల మంది ఒక గ్రామంలో ఉంటారంటే మీరు అర్థం చేసుకోండి ఎంత ఇది ఇండియాలో ఎంత ఎడ్యుకేషనల్ హబ్ అయితే తయారైంది. అంటే మనం ప్రయత్నం చేస్తే ఏదన్నా సాధించవచ్చు. ఇప్పుడు నా టైంలో టెక్నాలజీ లేదు, స్కిల్ ఉండే ఖాళీ. మల్లారెడ్డి స్కిల్ తోటే ఇదంతా తీసుకొచ్చాం. ఇప్పుడు మీకు రెండు ఉన్నాయి. ప్రపంచంలో షార్టేజ్ ఏముంది? Technology, skill. ప్రపంచంలో షార్టేజ్ టెక్నాలజీ, స్కిల్. ఇప్పుడు మీ దగ్గర రెండు ఉన్నాయి, టెక్నాలజీ ఉంది, స్కిల్ ఉంది.
ఇప్పుడు మీకు కావాల్సింది ఏంటి? మీరు ప్రపంచం అంతా మిమ్మల్ని ఎదురు చూస్తుంది, మీకోసం వెయిట్ చేస్తుంది. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, మీకోసం ఎందుకు వెయిట్ చేస్తున్నారు అనేది. నేను జపాన్ పోయినా, జర్మనీ పోయినా, తైవాన్ పోయినా, కొరియా పోయినా, చైనా పోయినా, అమెరికా పోయినా, అక్కడంతా యువ ఇంజనీర్లది, యువ డాక్టర్లది, యువ ఎంబీబీఎస్, యువ ఫార్మసీల షార్టేజ్. ప్రపంచం అంతా మల్టీనేషనల్ కంపెనీలు వచ్చేస్తుంది. ఈ కాలేజ్ పెట్టినప్పుడు టూ థౌజండ్ టూలో అప్పుడు ఒక్క మల్టీనేషనల్ కంపెనీ లేదు. టాటా, బిర్లా, ఎల్ఎన్టీ, అవి రిలయన్స్, లక్ష్మీ మిట్టల్ వీళ్ళు ఉండే. ఇప్పుడు మీరు పాస్ అయ్యేటాక ఇప్పుడు ఇరవై ఏళ్ళ తర్వాత, ఇప్పుడు ఇరవై ఐదు ఏళ్ళ తర్వాత అప్పుడు మనకు మైక్రోసాఫ్ట్ తెలియదు, గూగుల్ తెలియదు, యాపిల్ తెలియదు, అమెజాన్ తెలియదు. ఇప్పుడు ప్రపంచమంతా వ్యాపించిపోయింది. అమెజాన్, గూగుల్, యాపిల్, మైక్రోసాఫ్ట్ ఇవే అంతా. అంటే వాళ్ళకి ఎవరు కావాలి? టెక్నాలజీ పీపుల్ కావాలి, స్కిల్ ఉన్న పీపుల్ కావాలి. ఆ రెండు ఎవరి దగ్గర ఉన్నాయి? ఇప్పుడు మీ దగ్గర ఉన్నాయి. ప్రపంచమంతా షార్టేజ్ ఆ రెండుకున్నది. నేను మొన్న జపాన్ పోయినా, జపాన్ పోతే అక్కడ అంతా నూట పదేళ్ళు బతుకుతున్నారు ఈజీగా, వంద నూట పదేళ్ళు ఈజీగా బతుకుతున్నారు. వాళ్ళందరూ కూడా ఎనభై తొంభై ఏళ్ళకు కూడా రిటైర్మెంట్ లేదు. పోలీస్ జాబ్, ట్రాఫిక్ జాబ్ చేస్తు, ట్రాఫిక్ పోలీస్ జాబ్ చేస్తుండ్రు ఇప్పటికి. వాడు తొంభై ఏళ్ళు, వాడు ఎనభై ఏళ్ళు అయినా కూడా జాబ్ చేస్తున్నాడు, ఎందుకంటే రిటైర్మెంట్ లేదు. అక్కడ చాలా మంది పెళ్లిలే చేసుకుంటలేరు, పెళ్లి చేసుకున్నా కానీ పిల్లలే కట్టలేరు. అంటే కొత్త ప్రొడక్షన్ లేదు ప్రపంచంలో. యువలు యువకులు ఉన్నారంటే, యువ ఇంజనీర్లు, యువ డాక్టర్లు ఉన్నారంటే మన ఇండియాలో ఉన్నారు, మన తెలంగాణలో ఉన్నారు, మన మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నారు. ప్రపంచం అంతా షార్టేజ్, కానీ మన దగ్గర షార్టేజ్ లేదు తెలంగాణలో. మీరంతా ఇప్పుడు ప్రపంచంలో ఎదురు చూస్తున్నారా లేదా మీకోసం? మీరు ఇప్పుడు ప్రపంచాన్ని లీడ్ చేసే శక్తి మీ దగ్గర ఉన్నది, ఆ పవర్ మీ దగ్గర ఉన్నది. ఒక్క రోజు కూడా నేను ఆ లెవెల్కి ఈ లెవెల్ వచ్చినంటే, నేను ఆ ఆ రోజు నా దగ్గర బీటెక్ సర్టిఫికెట్ లేదు, జాబ్ సర్టిఫికెట్ లేదు, టెక్నాలజీ లేదు. ఈరోజు మూడు ఉన్నాయి మీ దగ్గర. మీరు ప్రపంచంలోనే మీరు లీడ్ చేయాలి, నంబర్ వన్గా పోవాలి మీరు. ఈ రోజు సంధి మీ పేరెంట్స్ పార్ట్ అయిపోయింది, మిమ్మల్ని మంచిగా చదివించిండ్రు, మీరు ఇంజనీర్లు తయారైండ్రు, మీరు మంచిగా బయటికి పోతున్నారు. కాబట్టి ఈ రోజు సంధి సండే లేదు, మండే లేదు, ఫోర్ ఇయర్స్ ఇంకా కష్టపడితే మీరు చాలా గొప్పలు అవుతారు.